ఇప్పుడు మీరు నయం చేస్తున్న జబ్బులు వచ్చేసి cancer and brain tumor, liver. ఇవి అసలు ఎందుకని బాడీ మీద అటాక్ అవుతాయి? ఎందుకంత ఎక్కువ కేసెస్ ఇవి కూడా చూ ఇవే చూస్తుంటాం, ఎందుకు అటాక్ అవుతుంటాయి?
సి నాకున్న లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ప్రతి ఇంట్లో క్యాన్సర్ పేషెంట్ ఉండబోతున్నాడు. ఓకే, అవును, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మనకు డయాబెటీస్ ఎట్లయితే కామన్ అయిపోయిందో, థైరాయిడ్ ఎట్లయితే కామన్ అయిపోయిందో, అట్లాగే క్యాన్సర్ పేషెంట్స్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఇంకొక ఫోర్ ఇయర్స్లో.
ఓకే, అవును. అంటే అంత డ్యామ్ షూర్గా ఎలా చెప్తున్నారు సార్?
అంటే మనం సర్వేలు మేము వీటి మీద ఎప్పుడు జర్నల్స్ చదువుతూ ఉంటాం కదా, దాన్ని బట్టి మనకు ఒక వస్తుంది అనమాట.
ఓకే ఓకే.
ఒకప్పుడు బ్రెయిన్ ట్యూమర్ కేసెస్ చాలా తక్కువ వచ్చేది, మా గురువు గారు చెప్పారు చాలా తక్కువ వచ్చేది, ఇప్పుడు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్లీగా వస్తున్నాయి అని చెప్పినారు. దీనికి అంతటికి ఒకటేనండి కారణం, మనిషి సుఖానికి బాగా అలవాటు పడ్డాడు, ఫిజికల్ ఎక్సర్సైజెస్ లేవు, రైట్, ఫుడ్ హ్యాబిట్స్, తర్వాత హ్యాబి హ్యాబిచువల్స్ హ్యాబిచువల్స్ అంటే డ్రింకింగ్, స్మోకింగ్ అట్లా అన్నమాట, food habituals. So excess of amount of calories food తీసుకొని దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ వ్యాధుల కింద కన్వర్ట్ చేసుకుంటున్నాడు, అనా అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నాడు అనమాట ఎక్స్ట్రా తిని.
డబ్బులు ఇచ్చి
అండ్ ఇంకొకటి ఏంటంటే సిస్టమ్ సరిగా లేదు, కల్తీ జరుగుతున్న దాన్ని ఏ సిస్టమ్ కూడా స్టాప్ చేయలేకపోతుంది.
తీసుకోవడం. అవును.
ధనార్జన ధ్యేయంగానే అంత వ్యాపారాలన్నీ ముడిపడి ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే ఒకరినొకరు, మనం సింపుల్గా చెప్పాలంటే మనం ఒకరినొకరు చంపుకుంటున్నామండి. ఓకే, పాలవాడు పాలను కల్తీ చేస్తున్నాడు, నూనెవాడు నూనె కల్తీ చేస్తున్నాడు, నూనెవాడు పాలవాడు నూనె కొనుక్కుంటున్నాడు, పా నూనెవాడు పాలను కొనుక్కుంటున్నాడు, వీడు తాగుతున్నాడు, వాడు తాగుతున్నాడు, అందరూ వచ్చి హాస్పిటల్లో బిల్లు పెడుతున్నారు, అంతకుమించి వేరే ఏం లేదు. సో హ్యాబిట్స్ అనేటివి ఉండాలి. మనిషి ఖచ్చితంగా మంచి ఫుడ్ తీసుకోవాలి, లిమిటెడ్ ఫుడ్ తీసుకోవాలి, రైట్. టేస్టీగా ఉందని ఎక్కువ తీసుకోవడం కూడా మనకి అనార్థమే. అండ్ ఇంకోటి ఏంటంటే కల్తీ జరగకుండా ప్రభుత్వాలు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. సో కల్తీ ద్వారా ఇప్పుడు మనకి మొన్నదాకా ఎండిహెచ్ ఎవరెస్ట్ మసాలాలు మనం రైట్, సో అందరం ఇళ్లలో వాడినవి అవి ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటాయి.
అవునవును, ఇప్పటికి ఉంటాయి.
కానీ ఆరు దేశాలు దాన్ని బ్యాన్ చేసినాయి, మన ఇండియాలో ఇంకా బ్యాన్ అయినట్టు నాకు కనపడలేదు.
అవును. ఎస్,
సో ఇవన్నీ కారణాలు అనమాట ఈ డిసీజ్ అని పెరగడానికి కారణం.
మెయిన్ ఏది ఒంటికి పట్టినా అది ఉండి ఇక్కడ నుంచి వెళ్ళే దాన్ని బట్టి అంత ఎఫెక్ట్ అవుతుంది అంటారు మీరు.
అవును, నేనైతే చాలా వరకు నేను చూసిన కేసెస్లో బ్రెయిన్ ట్యూమర్ కేసెస్లో వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అంతా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంటే
ఫుడ్కి బ్రెయిన్ ట్యూమర్కి ఏంటి సంబంధం సార్?
ఫుడ్కి బ్రెయిన్ ట్యూమర్ బ్రెయిన్ ట్యూమర్సే కాదు, ప్రతి డిసీజ్కి ఉంటుంది అనమాట.
Okay okay okay.
So మనకి ఎన్ని క్యాలరీస్ అయితే అవసరమో అంతే తీసుకోవాలి. ఓకే, ఫుడ్లో కూడా మనకు కార్బోహైడ్రేట్స్ అని రకరకాలు ఉంటాయి అన్నమాట డైట్ డైట్స్లో కూడా.
ఆహాహా. అవును అవును.
ఇంకోటి ఏంటంటే మనం ప్రతి పేషెంట్కి డైట్ చార్ట్ ఇస్తాం
మీ ఇది పెట్టుకుంటూ.
దీంట్లోనే. సో డై వితౌట్ డైట్ చార్ట్ మనం ట్రీట్మెంట్ చెయ్యం.
ఓకే.
ఓకే, లివర్ ఫెయిల్యూర్ వచ్చినాడు, లివర్ లివర్ సోరియాసిస్ పేషెంట్స్ ఉంటారు, వీళ్ళంతా వస్తూ ఉంటారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క డైట్ ఉంటుంది అనమాట. రీనల్ ఫెయిల్యూర్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్స్ అనమాట, వాళ్ళకి ఒక ఒక రకమైన డైట్ ఇస్తాం. డైట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ వర్కౌట్ చేస్తుంది అట్లా.
రైట్. అయితే ఈ ట్రీట్మెంట్ గురించి ప్రజలకు ఏం సమాచారం ఇస్తారు మీరు?
ఈ ట్రీట్మెంట్ అంటే సి అనాదిగా చాలా సంవత్సరాల నుంచి వెళ్ళి మనకి ఆయుర్వేదం అనేది ఒక గొప్ప వరం లాంటిది, రైట్? సో మా దగ్గర అంతా కూడా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్నే మనం ఇవ్వడం జరుగుతూ ఉంది, రైట్? సో మీ ఆర్థిక భారాలు తగ్గించాలనే సంకల్పంతోనే మేము డాక్టర్ నైన్ హెల్త్ కేర్ సెంటర్ని స్టార్ట్ చేయడం జరిగింది, రైట్? చాలామంది పేదోళ్ళు ఉంటారు, రైట్?
అవును.
లక్షల రూపాయలు లేకపోతే వాళ్ళ ప్రాణాలు గాల్లో దీపాలు అంటారు అనమాట. సో అంతంత బడ్జెట్స్ మీరు పెట్టుకోలేరు. ఒక హాస్పిటల్కి వెళ్తే మామూలుగా ఈ కేసెస్లో ఎవరైనా కూడా వాళ్ళు పూర్తిగా కోలుకోకున్నా ఒక్కసారికే ప్రైవేట్లోకి వెళ్తే ఫైవ్ సిక్స్ ల్యాక్స్ రూపీస్ అయిపోతాయి వాళ్ళకి వన్ టైంకి. తర్వాత లైఫ్ లాంగ్ తిరుగుతూనే ఉండాల్సి వస్తుంది వాళ్ళు. సో అట్లా కాకుండా ఇక్కడ మీరు మంత్లీ మంత్లీ ఇన్స్టాల్మెంట్లో డబ్బులు కట్టుకోవచ్చు, ఇన్స్టాల్మెంట్ లాగే అనమాట. ఇంకా limited amount forty thousand, fifty thousand, thirty thousand ఇవన్నీ లిమిటెడ్ అమౌంట్స్.
హ్మ్.
వన్ మంత్ వరకు మీరు మందులు వాడచ్చు, రైట్? తర్వాత మీ ఇంప్రూవ్మెంట్ చూసుకోవచ్చు, చూసుకొని మళ్ళీ మీ మెడిసిన్ కంటిన్యూ చేయొచ్చు. సో ఇంతకంటే బెటర్ ఆపర్చునిటీ ప్రజలకు ఎవ్వరు ఇవ్వరు, రైట్?
అవును.
ఇక్కడ మీకు నమ్మకం వచ్చింది అంటే ఇంకొకటి ఏంటంటే మనం ప్రతి పేషెంట్కి కూడా రోజు నేను ఫైవ్ సిక్స్ పేషెంట్స్ని చూస్తాను, Five patients.
హ్మ్. Okay.
Evening five thirty నుంచి నైన్ థర్టీ వరకు నా టైమింగ్స్.
ఆహాహా!
ప్రతి పేషెంట్కి నేను ఖచ్చితంగా గంట టైం ఇస్తాను, ఎందుకంటే
అంటే డేకి ఇంతే తీసుకోవాలని అనుకుంటారా? లేకపోతే అంతే మీరు లిమిట్ పెట్టుకున్నారా?
లిమిట్ పెట్టుకున్నాను అంతే, ఎక్కువ మందిని లేదు,
ఓకే. ఎక్కువ మందిని ఉన్న వాళ్ళని ఫస్ట్ క్యూర్ చేయాలి. తర్వాతనే కొత్త కేసెస్ తీసుకోవాలి.
కొత్త కేసెస్ తీసుకోవాలి.
ఓహ్! వావ్!
సో దీంట్లో ఏంటంటే గంట టైం ఇస్తాం ప్రతి పేషెంట్కి మనం, ఎందుకంటే వాళ్ళకి జబ్బు ఏంటి, ఆ జబ్బుకు గల కారణాలు ఏంటి, ఓకే, మనం ప్రివెన్షన్ ఏం తీసుకోవాలి, ప్రికాషన్ ఏం తీసుకోవాలి, మెడికేషన్ ఏం తీసుకోవాలి, ఈ మెడిసిన్ ఎట్లా పనిచేస్తుంది, రైట్?
ఓహో! ఒక్కొక్క పేషెంట్‌కి. హ్మ్.
ఇప్పుడు మీరు ఏం చేయాలి, మీ లైఫ్ స్టైల్ ఏ విధంగా మార్చుకోవాలి, వాళ్ళకున్న డౌట్స్, వాళ్ళకున్న మెంటల్గా ప్రెజరైజ్ అయి ఉంటారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, భార్య, పిల్లలు, వాళ్ళందరికీ ఇంకా ఈ జీవితం ఇంతటితో అయిపోతుందేమో అనే ఒక సందిగ్ధంలో ఉంటారు. ఆ టైంలో వాళ్ళకి కరెక్ట్గా కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు ఒక భరోసానిచ్చి పంపిస్తే బెటర్ అని ప్రతి ఒక్కరికి ఒక గంట టైం తీసుకుంటాం.
హ్మ్.
అందుకే రోజు ఐదుగురు పేషెంట్స్ కంటే ఎక్కువ తీసుకోం మనం.
రైట్.
మ్యాక్సిమం ఇంకొక పేషెంట్ సిక్స్. మళ్ళీ ఈ ఐదుగురిట్లో ఎంతమంది మన దగ్గరికి వస్తారో తెలియదు, ఎంతమంది వెళ్ళిపోతారో తెలియదు, కానీ వచ్చిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నయమై వెళ్ళిపోతారు.